Telugu reality show Bigg Boss కి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంత క్రేజ్ ఉందో ఉంటుందో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. సీజన్ ప్రారంభం అయ్యే సమయంలో ఆ షోను వ్యతిరేకించే వారు అవాకులు చవాకులు పేలినా ప్రేక్షకుల నుండి ఆదరణ మాత్రం బాగానే ఉంటుంది. ఇప్పటికే 8 సీజన్లు పూర్తి చేసుకున్న ఈ షో 9వ సీజన్ కు ముస్తాబు అయిపోయింది. ఈ నేపథ్యంలో తాజాగా గురువారం సడన్ గా ప్రోమో విడుదల చేసి ప్రేక్షకులకు, బిగ్ బాస్ అభిమానులకు షాక్ ఇచ్చారు. సరికొత్త రూల్స్, టాస్క్లతో మరింత ఆసక్తికరంగా ఎవరూ ఊహించని రీతిలో ఉంటుందని హోస్ట్ నాగార్జున స్పష్టం చేశారు. ఆటలో అలుపు వచ్చినంత తొందరగా గెలుపు రాదు. ఆ గెలుపు రావాలంటే యుద్ధం చేస్తే సరిపోదు, కొన్నిసార్లు ప్రభంజనం సృష్టించాలి. ఈసారి చదరంగం కాదు ర‌ణరంగ‌మే అంటూ ఘాటుగా చెప్తూ షోపై క్యూరియాసిటీ పెంచారు. ప్రస్తుతం ఈ ప్రోమో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. మీరు ఓ లుక్ వేసేయండి. కాగా ఈ షో సెప్టెంబర్ లో స్టార్ట్ అవుతున్నట్లు సామాజిక మాధ్యమాల్లో న్యూస్ హల్చల్ చేస్తున్నప్పటికీ మేకర్స్ నుండి